కనుక యాజకులు అనేకులు విశ్వాసమునకు లోబడ్డారు. ఎవరిలాగా? నికోలస్ లాగా, నికోస్ నికోలాస్ లాగానే వారు కూడా విశ్వసించారు. కానీ ఇప్పుడు అతను మత ఆత్మతో కలిగి ఉన్నాడు. మత సంబంధమైన ఆత్మనే అతను ఇంకా కలిగి ఉండడాన్ని బట్టి పరిశుద్ధాత్మ క్రమానికి అతను లోబడలేకపోయాడు. అలాగనే తాను యాజకులుగా మారినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు కదండి, అనేకులు. వారిని ఈజీగా మోసం చేయటం అతనికి వీలు పడింది. వెంటనే వారు ఏం చేశారు? అపోస్తుల బోధ నుండి వారు వేరైపోయారు. ఈరోజు వర్తమానములో కూడా అదే. ఈ వాక్యమును విని ఈ గడి యొక్క వర్తమానమును గ్రహించి ఈ దినము యొక్క ప్రత్యక్షతను అనుభవించి విశ్వసించి అనేకులు శాఖాపరమైనటువంటి బోధకులు, మతాలలో ఉన్నటువంటి బోధకులు మార్పు చెంది ఇందులోనికి వచ్చి తిరిగి తమ యొక్క పూర్వపు శాఖ ఆత్మని వర్తమానములో బోధించటానికి, బోధించకుండా వెళ్ళటానికి ముందుకు కదులుతున్నారు. ఆ కారణము చేతనే ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క నిజ వధువు యొక్క పరిచర్యలో అనేకమైన ఆటంకాలు చోటు చేసుకుంటున్నాయి. ఎవరితో ఇప్పుడు వర్తమానములో ఉన్నటువంటి సేవకులకి ఇబ్బంది అంటే, వేరొక మత శాఖ నుండి వచ్చి, వేరొక క్రైస్తవ శాఖ నుండి వచ్చి, వేరొక సంఘ సిద్ధాంతములో నుండి వచ్చి ఈ వర్తమానమును గ్రహించి వెంబడించడానికి పూనుకున్న విశ్వసించిన వ్యక్తిలో ఇంకా తిరిగి జన్మించిన అనుభవం లేకపోవటాన్ని బట్టి వారిలో పరిశుద్ధాత్మ యొక్క అభిషేకము లేకపోవటాన్ని బట్టి, పరిశుద్ధాత్మ నిజముగా ఆ వ్యక్తిని కాల్చకపోవటాన్ని బట్టి, దేవుని మాటకు నిజముగా వారు ఈ దినము యొక్క వర్తమానికుడికి లోబడకపోవటాన్ని బట్టి వారు పూర్వపు ఆత్మనే ఇంకనూ ఈ వాక్యము ఈ వర్తమాన సంఘములోనికి, వర్తమాన పరిచర్యలోనికి వచ్చినప్పటికీ వారు అదే శాఖాపరమైనటువంటి ఆత్మను కలిగి ఉండటాన్ని బట్టి ఈరోజు సంఘములో అనేకమైనటువంటి గొడవలకు కారణమవుతుంది. ఏంటి ఆత్మ? అదే నికోలాయితుల ఆత్మ, అది నికోలాయితుల విత్తనము, అదే నికోలాయితుల సిద్ధాంతము.
ఆ వ్యక్తి ఇంకా పాత మత క్రమాన్ని విడిచిపెట్టడంలా, విడిచిపెట్టినట్టు పై పైకి నటిస్తున్నాడు. కానీ తన లోపలంతా కూడా నికోలాసు లాగానే మతాంతరం చెందిన వ్యక్తిగానే ఉన్నాడు ఈ రోజున వర్తమానంలో ఆ బోధకుడు. అందుకని ఈ వర్తమానములో గందరగోళాలు, అందుకని వర్తమానములో కొట్లాటలు, అందుకని వర్తమానములో అనేకమైనటువంటి దయ్యపు కార్యాలు, అందుకని ఈ వర్తమానములో అనేక రకములైన సిద్ధాంతములు. నువ్వు నిజముగా దేవుని యొక్క మారు మనసు, ఆత్మతో కూడిన మారు మనసు కలిగిన వ్యక్తివైతే, నువ్వు నిజంగా వర్తమానము యొక్క ప్రత్యక్షతను కలిగిన వ్యక్తివైతే, వర్తమానికుడు బయలుపరిచిన వర్తమానానికి వ్యతిరేకముగా నీ బోధ ఎందుకు మారుతుంది? నీకెందుకు వేరొక ప్రత్యక్షత వస్తుంది? నీకెందుకు మరొక ఆలోచన నీకు తడుతుంది? నీకెందుకు మరొక సిద్ధాంతం కలిగి ఉండాలని ఒక తత్వం నీలో రేకెత్తుతుంది? ఇది కాదు, ఇలా కాదు, ఇలా కాదు, అలాగ ఉండాలని ఆ పాత మత క్రమాన్ని వర్తమాన క్రమానికి ఎందుకు ముడివేయటానికి ఈ కాలములోనికి వచ్చిన బోధకులు ఎందుకు ప్రయత్నిస్తున్నారు? మీ యొక్క మతశాఖ ఆత్మను మీరు విడిచిపెట్టక, దానిని మీరు చంపక, పొడిపాపిగా వెళ్ళి తడిపాపిగా వచ్చి సంఘాన్ని భ్రష్టత్వంలోనికి నడిపిస్తున్నారు. అదే జరిగింది మొదట కాలములో, అపోస్తుల కాలములో జరిగింది అదే. అపోస్తుల బోధగా ఉండగా మరొక బోధ ఎందుకు అక్కడ? అపోస్తుల సిద్ధాంతం ఉండగా మరొక సిద్ధాంతం ఎందుకు అక్కడ? అలాగనే ఈ రోజున ఏడవ దూత ద్వారా బయలుపరచబడిన వర్తమానం ఉండగా మరొక వర్తమానం ఎందుకు? దేవుడి కాలం యొక్క ఏడవ దూత ద్వారా పలకబడిన ప్రత్యక్షపరచబడిన ఆ వాక్యము వర్తమానం ఉండగా నీ కొత్త ఆ కొత్త కొత్త సిద్ధాంతపు ఆలోచనలు సంఘానికి ఎందుకు? ఎందుకు విమోచించబడిన ఒక దేవుని కుమారుడి మీద నీ దయ్యపు ఆత్మ కలిగినటువంటి బోధను, సిద్ధాంతాన్ని ఎందుకు రుద్దాలనుకుంటున్నావు?